గౌరవనీయులు, నేను ఎవరి దగ్గర మాట్లాడుతున్నా చెప్పండి. గౌరవనీయులు ప్రజానాయకుడు, గౌరవనీయులు ప్రజానాయకుడు, ప్రజా పాలకుడు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు, మన నల్లగొండ పోరుబిడ్డ, ఏమని చెప్పురా? గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి, జరాలి, ఏం మాట్లాడు సార్? మన పెళ్లి కొడుకు వారు చెప్పురా? చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఏమో వాళ్ళ తల్లిదండ్రులు గొప్ప పేరు పెట్టారా? కిరణం అంటే కిరణం వెళ్తే, అవునా కాదా? గౌరవనీయులు రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు అంటే రాజేశను, అవునా? గౌరవనీయులు నా సహచర ఎమ్మెల్యేలందరికీ, జిల్లా పార్టీ అధ్యక్షులకు, గ్రామాల నుంచి కదిలి వచ్చిన నా కాంగ్రెస్ అన్నదమ్ములకు, యుద్ధ వీరులు కమ్యూనిస్టులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఏందే? అయితే ఒక మాట, నల్లగొండ చరిత్ర, నల్లగొండకు ఒక చరిత్ర ఉంది. 1952లో ఎన్నికలు జరిగిన నాడు మన రావినారాయణ రెడ్డి గారికి జవహర్లాల్ నెహ్రూ కంటే ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఓట్లు ఎక్కువ వస్తే ఆనాడు మొట్టమొదటి పార్లమెంటుకు జవహర్లాల్ నెహ్రూ గారు రావినారాయణ రెడ్డితో పార్లమెంటు భవనాన్ని ఆవిష్కరించిన సంగతి అని మీకు చెప్తా ఉన్నాను. అంత గొప్ప చరిత్ర కలిగిన నల్లగొండ జిల్లా. అందుకోసమని ఇవాళ మనం, ఇలా బీజేపీ వస్తున్నారు, బీజేపీలో ఏమొస్తున్నారు? నా బియ్యం నీకు, నీ బియ్యం నాకు, నీ బియ్యం నాకు, నా బియ్యం నాకు. గట్లనే ఓటు పడతావా? ఇవాళ బీఆర్ఎస్ ఉండు పాప గోవింద మంగళం బిడ్డ ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, సెంచలు పట్టిండు, చెల్లా చెదరైపోయాడు, చిల్లర బర్రై. ఇవాళ మందుల సామెల్ ఎక్కడ అలాగే ఉంటా ఇంకా నికారసర ఉద్యమం లేకుంటారా? బీఆర్ఎస్ అయినా బీఆర్ఎస్ లేదు, బీజేపీ అయినా బియ్యం లేవు, అటుకు లేవు, ఏది లేదు. రస్స, రస్స, రస్స సరాసరిగా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఈ రస్సలో అడ్డ ఎవరు రాలేరు. మన కోటరేస్తే, కోటర్ వేస్తే ఆ కోటర్ సక్కని పోయింది. అందుకోసమే మిత్రులారా, మన రాజ, మన చామల కిరణ్ కుమార్ గారిని ఎంత మెజార్టీతో చెప్పరు? ఎంత మెజార్టీతో? పొల్లు పల్లు నద్రద్దు. అని అమ్మ కానీ పొల్లు పల్లు నద్రద్దు. వేల లక్షలాది మెజార్టీ ఇచ్చి అన్నదమ్ములారా, నేను ఇవాళ నేను 23 రోజుల ఎమ్మెల్యే అయినా. మన ముఖ్యమంత్రి గారు ఎడబడితే నా పేరు చెప్తాడు, ఆయన కడుపు చల్లగా దాన పెడు. నేను ఇంకో ముఖ్యమంత్రి గారిని నేను మనం చేస్తున్నా, నా తుంగతుర్తి నియోజకవర్గాన్ని వెనకబడేసారు. మీరు దండ పెడితే జర ముందు పడాలని మనం చేస్తాం. ఎందుకంటే దొంగలతో మనం తగ్గిందా, అందుకోసమనే మా ఆగమైంది. భువనగిరి కిల్లా సాక్షి చెప్తా ఉన్నా, ఢిల్లీ కోటలో మే 13 తారీఖు నాడు ఎన్నికలు జరుగుతా ఉన్నాయి. 14వ వరుస సంఖ్యలో భువనగిరి ఉన్నది. 13 దాటితే 14ఏ, అవునా? 13 దాటితే 14ఏ. ఆ 14వ సీట్ల మన కిరణ్ కుమార్ రెడ్డి గారు కూర్చోబెడతా ఉన్నాడు. అది సోదరుడు ఎవరు? అన్నదమ్ములు వెంకరెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు. వారికి తోడుగా మన రాజ్యాధినేత, తెలంగాణ రాజ్యాధినేత మన రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఎవరు అందరూ చెప్తాను, కూలిపోయింది, కూలిపోయింది. ఎవడా కూలిపోయింది? తొక్కుడు దొరికితే కట్ట వెళ్తుంది, కూలిపోతుంది. అదే ఎవడో ముంతమని దమ్ముంటే. అందుకోసమే మిత్రులారా, కిరణ్ కుమార్ రెడ్డి గారిని నిండుగా నిటారుగా నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమనే బ్రహ్మాండ మెజార్టీతోని నేను ఏం చేసినా తుంగతుర్తిలో 51 మెజార్టీ ఇచ్చాను. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కలిసి పనిచేస్తాం. 75 నుంచి లక్ష మెజార్టీ ఇవ్వాలి. లేకపోతే చేద్దారే. అవునా కదా? అందుకోసమని నాకు ఈ అవకాశం ఇచ్చిన భువనగిరి శాసనసభ్యులు అన్న అనిల్, ఏమో నీకే అనిల్ కుమార్ రెడ్డి గారికి, అనిల్ కుమార్ రెడ్డి గారికి, నాకు అవకాశం ఇప్పించిన మా ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు వెంకరెడ్డి గారికి, అందరికి కూడా, మీకు వచ్చిన మీ అందరికీ, మీకే చెప్పాలి మన వాళ్ళు కొట్లాడి ఓట్లు వేస్తారు. అందుకోసమని రేపు 13 తారీఖు నాడు నిద్రపోకుండా బ్రహ్మాండ మెజార్టీ ఇచ్చి మనం రేవంత్ రెడ్డి గారికి కానుక ఇయ్యాలి. భువనగిరి గడ్డ నుంచి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you. జై కాంగ్రెస్. అందరి చేతులు ఎవరు సుమా? జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వెంకరెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.